ఈరోజు బ్రాడ్ బీన్స్ మసాలా కర్రీ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. కర్రీకి కావలసిన పదార్థాలు: మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగం, యాలుక, ధనియాలు, జీలకర్ర, అలాగే చిక్కుడు ముక్కలు. ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు వేసి ఉల్లిపాయ మసాలాలు కలిపి ముద్ద చేసుకున్నానండి. ఆ ముద్ద కూడా వేసుకోవాలి. వేసుకుని అందులో రుచికి సరిపడ సాల్ట్, కొద్దిగా పసుపు వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిని సిమ్లో పెట్టి మూత పెట్టి ఉల్లిపాయ ముద్దని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు రుచికి సరిపడ కారం కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఓకే, కారం బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ముందుగా మనం ముక్కలు చేసి ఉంచుకున్న చిక్కుడుకాయ కూడా వేసుకోవాలి. వీటిని కూడా బాగా కలుపుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. చిక్కుడుకాయ సగానికి పైగా మగ్గిపోయింది. ఇప్పుడు పూర్తిగా మగ్గడానికి కొద్దిగా నీళ్లు పోసుకుంటున్నాను. ఆ నీరు కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఓకే అండి, చిక్కుడుకాయ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ ఉంది కదా, వాటర్ మొత్తం వేపరేట్ అయ్యే వరకు మరి కాసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. ఓకే అండి, రెడీ అయిపోయింది చిక్కుడుకాయ కర్రీ. ఈ కర్రీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.
Uh.